యేసు ప్రభు వారికి నా వందనాలండి. ఆత్మ తల్లి గారికి తండ్రి గారికి నా వందనాలు. ఇక్కడ అయ్య గారికి అమ్మగారికి విశ్వాసులందరికీ కూడా మరి నా వందనాలు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నా బిడ్డకైతే బాగా కాలు నొప్పి వచ్చేసి చాలా బలహీనత వచ్చేసింది. మరి అలా వచ్చేసినప్పుడు కూడా నా బిడ్డ అయితే పనిలోకి వెళ్ళకోకుండా ఇంటికాడ ఉన్నప్పుడు మా ప్రవీణ్ అయితే విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. మరి హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అయితే రెస్ట్ తీసుకోవాలి ఆ బిడ్డ, మరి పనిలోకి వెళ్ళకూడదని చెప్పారండి. మరి అలాగే నా బిడ్డ ఇంటికాడ ఉండగానే మరి నేను ఊడుపుకి వెళ్తున్నాగానే నేను చెట్టు కింద పడుకుంటే నా కంట్లో మరి ఏం పడిందో తెలియదు, కానీ నాకైతే కంటికి చాలా బలహీనత పెట్టేసింది. మరి నా కంటంటే అయితే నీళ్లు కారిపోయి సీమి కారిపోయి నేను చాలా పురుగులు కుట్టేసినట్టు నా కంటిలో కొలకొల్లాడిపోయి పురుగులు కుట్టేసినట్టు సీసా పెంకులెట్టి కోసేసినట్టుగా నేను ఎంతో బాధపడేదాన్ని. మరి నాకు అయితే నేను అసలు మంచం మంచి పైకి లెగితే ఎట్టా ఉండేదో అది నాకైతే తెలియదు. నా దగ్గర అయితే నీసు కంపు మురుగువాసన వచ్చేసేదండి. మరి ఆ హాస్పిటల్ సమయంలో కూడా మరి మా అయ్యగారు, మా అమ్మగారు, పెద్దమ్మగారు, పెద్ద అయ్యగారి దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు మాకు తీర్మానం ఇచ్చాడు. మరి సంవత్సరానికి 2 కూటాలు పెట్టుకోండి అమ్మా, మరి నెల నెల కూడా ప్రభా మీ గృహంలో కూటం పెట్టుకోండి, మీరు శుభ్రంగా స్వస్థపరుస్తాడు మన దేవుడు, మీకు శుభ్రంగా తగ్గిపోద్ది, యేసు ప్రభు వారు మిమ్మల్ని ముడతాడు అని మరి అయ్యగారు అమ్మగారు చెప్పారు. అక్కడ మాకు చెప్పినప్పుడు అలాగే మరి పెట్టుకుంటామయ్యా, వీళ్ళకి శుభ్రంగా తగ్గిపోవాలి కానీ అట్టగా కూటం పెట్టుకుంటారు చాలా ఖర్చు అవుతుందిగా, మరి తట్టుకోలేరు అంటే దేవుడే ఇస్తాడమ్మా, వాళ్ళకి శుభ్రంగా ఉండాలి కానీ దేవుడే ఇస్తాడు, అన్నిటికీ కూడా సమస్తం దేవుడే ఇస్తాడు, మీరు వాళ్ళ కూటాలు పెట్టుకుంటే తగ్గిపోద్దిలే అని పెద్ద అయ్యగారు ఆత్మీయ తల్లిగారు తండ్రి గారు మాకు ఎంతో ఓదార్పునిచ్చి చెప్పారు. మరి చెప్పినప్పుడు అదే రీతిగా మరి మేము అక్కడ ఒప్పుకుని వచ్చిన తర్వాత మరి మేమైతే 2 రోజులకి 3 రోజులకి రోజు ఇడిచి రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రోజు రాండమ్మ తగ్గిపోద్దిలే అని గుడ్డు అయితే పాడైపోకుండా చూస్తున్నాం, కానీ కన్ను అయితే 6 నెలల దాకా మేము ఏమైతే చెప్పలేకపోతున్నాము. చూపు గురించి అయితే మేము చెప్పాం కానీ 6 నెలల తర్వాత చెప్తాం, మేము గుడ్డు గురించి ఆలోచిస్తున్నాం కానీ చూపు గురించి ఆలోచించలేదని డాక్టర్ గారు డాక్టర్ గారు చెప్పినప్పుడు మేము అలాగే వెళ్ళి తిరిగి వస్తుండగా నేను అనుకున్నా ఆ ఇంజక్షన్ చేసే ఇంజక్షన్గా నేను భరించలేక అక్కడ మరి విజయవాడ చర్చికి వెళ్ళినప్పుడు నేను అప్పుడు అనుకున్నా, తల్లిగారు తండ్రి గారు ఏంటి చెప్పారు కదా, అప్పుడు అన్నాడు అయ్యగారు, అమ్మ నీకైతే చూపు అయితే రాదు కానీ ఒక కనుక బతుకుతుమేనమ్మా, నీకు చూపు రాదు కానీ నువ్వు స్వస్థ నువ్వు నీ బిడ్డ కూడా ప్రభా శుభ్రంగా బతుకుతారు కానీ నీ కన్నైతే రాదు, నువ్వు అట్ట ఒక కన్నుతో బతుకుతుమేనని చెప్పినప్పుడు నేను అనుకున్నా. అక్కడ సిలువు ఉంటే బయటకు వచ్చి నాకు మెడిసిన్ ద్వారాగా శుభ్రంగా ఈ పోటు తగ్గిపోతే నాకు ఏ ఇంజక్షన్ కూడా చేయకోకుండా నన్ను డాక్టర్లు నాకు ఇంజక్షన్ చేయకుండా మెడిసిన్ ఇస్తే చాలని నేను అనుకుని అక్కడ సిలువు కూడా ప్రార్థన చేసుకుని నేను వెళ్ళినప్పుడు అప్పుడు నేను ఇక్కడ అయ్యగారి దగ్గర కూడా ఒప్పందం చేసుకుని వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నెలళ్ళకు మందులు రాశారు మరి నాకు.
నెలలకి మందులు రాసిన తర్వాత మళ్ళీ నెలకి వెళ్ళిన తర్వాత ఇప్పుడెప్పుడే రావక్కర్లేదమ్మా, మీరు 4 నెలలకి రామని చెప్పారు. మరి దేవుడు మమ్మల్ని ముట్టి నా బిడ్డని నన్ను కూడా ఎంతగానో ముట్టి మమ్మల్ని స్వస్థపరిచాడు. మరి స్వస్థపరిచినప్పుడు కూడా మరి మొన్న అయితే మన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్కి 4 నెలలకు రమ్మని మొన్న వెళ్ళినప్పుడు మొన్న అయితే ఏమన్నారంటే, నీకైతే సూపు రాదమ్మా, లైట్ ఒకసారి వేస్తుంటే ఒకసారి చెబుతున్నావు, నీకు సూపు రాదిక, మరి నీకు అది కూడా కన్నున్నట్టుగా నేను నల్ల పొర్ర నీకు కంట్లో వేద్దాము అని అంటే దానివల్ల ఏంటమ్మా ప్రయోజనం అంటే, నీకైతే చూపు లేదు కదా, రెండు కళ్ళు ఉన్నట్టుగా నీకు నల్ల పొర్ర వేద్దామని అన్నారు. నాకు అట్ట అయితే వద్దమ్మా, నాకు ఇట్టా ఉంటేనే ఉండండి, నాకు వద్దని చెప్పేసి మేము వచ్చేసామండి. మరి నేనైతే నా బిడ్డ నేను కూడా చాలా బలహీనపడుతున్నాను. నా భర్త అయితే పనిలో కూడా వెళ్ళకోకుండా తాగేసి మరి ఎట్టగో తిరుగుతున్నాడు. మరి తిరిగినప్పుడు కూడా ఇట్లా పనిలోకి వెళ్తలేదు, బిడ్డ కూడా కష్టపడుతున్నాడు, మాకు ఇంట్లో గడుతులేదు అని మా వదిన నేను ఎట్టగా ఫోన్లు చేసుకుని మాట్లాడుకుంటుంటే మరి కొచ్చెర్ల కూటానికి వెళ్ళినప్పుడు రాణి అందంట, ఏసు పంపిన వాళ్ళకి ఏమీ జరుగుతలేదు కదా రాణి, మీరు హోటల్కి వెళ్తున్నారు కదా, కూరగాయల కోతకి ఆ పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చుగా, అట్టగే చేస్తుంది అని అంటే ఆ తెల్లారి ఫోన్ చేసి, పిన్నా మేము కూరగాయల కోతకి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అంటే వస్తాను రాణి, ఎందుకు రానంటే గబగబా చేయాలి, చకచకా లేచి వాళ్ళు అందించమన్నప్పుడల్లా అందించాలి, మరి నువ్వు అందిస్తావా రాణి, నాకు వీలైన పనుల్లో చేస్తాను రాణి, లేకాలంటే గబగబా మీరు అందిస్తారు కదా రాణి, నేను కూర్చుని అయితే కోరను రాణి అన్నప్పుడు అప్పటి నుంచి కూడా ఆ బిడ్డ కూడా నన్ను పనిలోకి తీసుకెళ్తుందని మరి నా భర్తను కూడా మారాలని శుభ్రంగా మరి మన పెద్దయ్య గారు వస్తున్నాడని రూపాయలు అన్నయ్య కూడా పోవటం రోజు మా ఆయన కూడా నేను తీసుకొచ్చాను. మరి తీసుకొచ్చినప్పుడు అయితే నన్ను అక్కడ మందు తాగడానికి డబ్బులు ఇవ్వలేదని నన్ను అక్కడ వదిలిపెట్టి వచ్చేసాడు. మరి వచ్చేసినప్పుడు నాకైతే కంగారు పుట్టేసింది, ఏమైపోయాడా ఎటు వెళ్ళిపోయాడా అని. నేను అన్నం కూడా సరిగా తినకుండా ఒక ముద్ద అన్నం తిని రాజుకి కొద్దిగా క్యారేజీలు కట్ట తెచ్చుకుని వచ్చేసాను. మరి ఇంటికి వచ్చేటప్పటికైతే నా భర్త ఇంటికాడ ఉన్నాడు. మరి నా భర్త కూడా శుభ్రంగా మారి పనిలోకి వెళ్ళాలని, మాకున్న అప్పులు కూడా తీరిపోవాలని, మాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, నా బిడ్డ కూడా వివాహం దేవుడు సిద్ధపరచాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీ గృహాల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు మా అప్పులు కూడా శుభ్రంగా తీరిపోవాలని. మరి నవంబర్ నెలలో మరి 15వ తారీఖున మళ్ళీ కూటమి ఉందండి. మరి పెద్దయ్య గారితో కూటమి అంటే మరి మాటలు కాదుగా, మాకు అయితే అప్పులు ఇంకా తీరలేదు. మరి మీరందరూ కూడా మా గురించి, మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నాకు వచ్చిన దేవుని దీవించు.